నమస్తే. పశ్చిమ బెంగాల్లో మమతా కోటకు బీటలు పడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇంకా చాలా సమయం ఉంది ఎన్నికలకు, వచ్చే సంవత్సరం జరగబోతున్నాయి. ఇప్పటి నుంచే బీజేపీ సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ప్రధాని మోదీ ఇటీవలనే దుర్గాపూర్లో పర్యటించారు. చాలా ఇప్పటికే ఒక హెచ్చరిక చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే గతంతో పోల్చి చూసుకుంటే ప్రచార శైలిలో చాలా స్పష్టమైనటువంటి మార్పు కనిపిస్తోంది. మమతాను టార్గెట్ చేయకుండా కేవలం టీఎంసీ ప్రభుత్వ పరిపాలనలో జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తూ, అలాగే ఏ విధంగా డెవలప్ చేయలేకపోయారు అనేటువంటి అంశాన్ని కూడా ప్రశ్నిస్తూ, గతంలో చేసినటువంటి పొరపాట్లను, వ్యూహాత్మక తప్పిదాలను ఈసారి చేయకుండా సరిచేసుకుంటూ బీజేపీ అడుగులు ముందుకేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అసలు ప్రధాని మోదీ మాట్లాడిన దాంట్లో హైలైట్స్ ఏంటో కూడా చూద్దాం. ఈసారి ఈ పోటీ ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, టీఎంసీ వర్సెస్ బీజేపీ కాంపిటీషన్ ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మురళీ గారు, మనకి అప్పుడే పశ్చిమ బెంగాల్లో ఎన్నికల హడావిడి అనొచ్చో లేదో కానీ మొత్తానికి ఆ ప్రిపరేషన్ అయితే సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తోంది. అటు మమతా బెనర్జీలో కూడా భయం మొదలైపోయింది, SIR తోటి చాలా భయపడుతుంది ఆమె. ఇంకో పక్క బీజేపీ కూడా ప్రిపరేషన్స్ మొదలుపెట్టేసింది. మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే మనకి గతంలో 2021 అనుకుంటా అప్పుడు చేసినటువంటి క్యాంపెయిన్కి ఇప్పుడు మాట్లాడినటువంటి దానికి చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. మీరు గమనించినటువంటి అంశాలు ఏంటి సార్?
పక్కా మీరు చెప్పింది పక్కా జరిగిపోయింది. చాలా వ్యత్యాసం ఉంది. క్యాంపెయిన్ స్టైల్, క్యాంపెయిన్ మోడ్ అంతా మారిపోయింది. ఒక్కసారి చెప్పాలంటే దుర్గాపూర్ ర్యాలీ ఇది వార్మప్ మ్యాచ్ లాంటిది. ఇది కనుక బీజేపీ సిద్ధమైపోయింది 2026 ఎన్నికలకు. ఇప్పుడే దుర్గాపూర్లోనే తొడగొట్టి ఆహ్వానించినట్టు కనిపిస్తుంది. చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది బీజేపీకి. ఎందుకంటే ఎట్లయితే ఢిల్లీలో మూడవసారి ఆమ్ ఆద్మీ పార్టీని డిఫీట్ చేయగలిగిందో అలాంటి మూడ్ అండ్ మోడ్ కనిపిస్తుంది బీజేపీలో, ఆ ఉత్సాహం కనిపిస్తుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా అగ్రెసివ్ క్యాంపెయిన్ ఉంది. ఎక్కడ కూడా మమతా బెనర్జీ అనేటువంటి వ్యక్తి పేరు మొత్తం ఉపన్యాసంలో ఆమె పేరు రాలేదు. దాని అర్థమైంది అంటే వ్యూహం మార్చింది బీజేపీ. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం గట్టిగా కనపడుతుంది. మనం ఈ విశ్లేషణలో పూర్తిగా తేల్చొచ్చు ఎటువంటి మార్పులు ఈ క్యాంపెయిన్ లో తీసుకొచ్చింది అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. చాలా జాగ్రత్త పడుతుంది. మోడీ ఏదైతే టోన్ సెట్ చేశాడో ఈరోజు, ఇదే టోన్ ఎండింగ్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఇది ఒక సంకేతం క్యాడర్కి ఇచ్చారు, అక్కడ ఉన్న లీడర్స్కి ఇచ్చారు. ఏం మాట్లాడాలి, మీరు ఎట్లా మాట్లాడాలి అనే విషయాన్ని ఆయన పూర్తిగా గట్టిగా చెప్పారు. భ్రష్టాచార్, కానూన్ వ్యవస్థ, వికాస పథం, ఈ మూడు. భ్రష్టాచారం ఎంత దారుణంగా ఉంది, ఎంత అవినీతి ఈ రాజ్యం వెళ్తా ఉంది. ఇంకొకటి కానూన్ వ్యవస్థ అంటే చట్టం ఎలా దిగజారిపోయింది, మహిళలకు ఎటువంటి సురక్ష లేని ప్రభుత్వం, పోలీస్ అనే వ్యవస్థనే లేనటువంటి పరిస్థితి, న్యాయం దొరకని లభించని పరిస్థితి, ఇది రెండవది. మూడవది వికాస్ అంటే అభివృద్ధి లేని ఏదైతే ఉందో ఎక్కడ కూడా అభివృద్ధి జాడలు కనిపించడం లేదు. ఈ మూడు విషయాలను వారు చాలా గట్టిగా ఆధారాలతో గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు అనుకుంటా. ఇదే లైన్లో ఇది కంటిన్యూ అవుతుంది కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికలకు మరీ ఏమంటాం తొడగొట్టి ఆహ్వానించినట్టుగానే కనపడ్డది రాజుగారు నాకైతే.
అయితే మురళి గారు, మనం చూస్తే ఢిల్లీ మోడల్ని ఫాలో అవుతున్నారేమో అనిపిస్తుంది. ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ వరుసగా 3 సార్లు పవర్లోకి రావడము, అసలు వీలవుతుందా కేజ్రీవాల్ని అక్కడ దించడం అనుకున్నటువంటి తరుణంలో అవినీతి కుంభకోణాలే కేజ్రీవాల్ని ముంచేసాయి. అలాగే ఇక్కడ కూడా కొంత అదే పరిస్థితి కనిపి ఈమె కూడా వరుసగా 3 సార్లు అధికారంలోకి రావడము, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత చాలా తీవ్రంగా కనబడుతోంది. మహిళల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచార ఘటనలు సందేశ్ ఖాళీ నుంచి మొదలు పెడితే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఉదంతం, తర్వాత ఒక లా కాలేజ్ స్టూడెంట్ పైన గ్యాంగ్ రేపు ఉదంతం, అదొక సంఘటన, ఆ తర్వాత ఇంకో సంఘటన జరిగింది. ఇలా వరుసగా సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. డెవలప్మెంట్ లేదు, మీరు అన్నట్టుగా అవినీతి, ఇవన్నీ కూడా కారణాలతోటి ఇవే మమతా బెనర్జీని ఎక్కువగా భయపెడుతున్నాయా?
ఎస్, తప్పకుండా మీరు అన్నది చాలా వాస్తవము. ఢిల్లీ ఎన్నికలు అంటే ఢిల్లీలో 3 టర్మ్స్ ఏమంటాము, అనార్కీ అంటాం ఇంగ్లీష్లో, విశృంఖలత్వం, పరిపాలనా విశృంఖలత్వం ఢిల్లీలో ఏదైతే ఉందో అదే విషయాన్ని ఇక్కడ కూడా సేమ్ అలాంటి పరిపాలనే ఇంచుమించుగా ఉంది కనుక దాడి అదే విధంగా కొనసాగుతుంది. ఢిల్లీ అనుభవము, ఎన్నికల అనుభవం ఏదైతే గెలుపుకు దారితీసిందో వాటి అదే మోడల్ని ఇక్కడ తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ మనం ఎక్స్ట్రా ఏం చూస్తున్నామంటే లోకల్ సెంటిమెంట్ను మోడీ ఇప్పుడే వాడడం మొదలుపెట్టారు, ఆమెకి అవకాశమే లేకుండా. ఎలా అయితే మీరు శ్యామప్రసాద్ ముఖర్జీ ధర్తీ ఇది ఎటువంటి నేల అనేటివి కొందరిని పెద్ద పెద్ద వాళ్ళను గుర్తు చేశారు. అలాగే ఈ BC Roy first industrial policy బెంగాల్లో పుట్టింది ఈ దేశానికి, కానీ ఈరోజు ఇండస్ట్రీ లేకుండా పోయింది.
బీసీ రాయ్ యొక్క కలలు ఏమైనాయి అనేటువంటి విషయము. ఆ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోకల్ వ్యక్తులను గుర్తు చేస్తూ, సెంటిమెంట్ను గుర్తు చేస్తూ, అలాగే మొత్తము ఎక్కడ చూసినా ఆయన స్లోగన్స్ లో కాళీమాత, మాతాది, జై మాతాజీ, జై కాళీ మాత లాంటి అక్కడ సంస్కృతి, బెంగాల్ సంస్కృతి, వీటిని కంప్లీట్ గా ఆయన మాటల్లో కానీ ఆయన దీంట్లో స్లోగన్స్ లో కానీ అన్ని ఇవే కనపడ్డాయి రాజుగారు మనకు. కనుక ఈ దుర్గాపూర్ ర్యాలీ ఏదైతే జరిగిందో ఇది కరెక్ట్ గా అది ఫ్రైడే రోజు జరిగింది. కనుక ఈ ర్యాలీని ఎంత బాగా ఉపయోగించుకున్నారు మోడీ గారు అంటే, ఒకటేమో టీఎంసీ పాలన కారణంగానే ఈరోజు ఈ బాధలు వచ్చాయి మనకు, టీఎంసీ మిస్రూల్ కారణంగానే. ఎట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ మీరు చెప్పారో అక్కడ misrule of Aam Aadmi Party and భ్రష్టాచార్, అవినీతి, ఇక్కడ కూడా మిస్రూల్ ఆఫ్ ఆమ్ ఆద్మీ ఇదేంది టీఎంసీ. కనుక ఇలాంటి మిస్రూల్ పోవాలంటే, ఇలాంటి బాధలు మనకు పోవాలంటే బీజేపీ మాత్రమే ఒక ఆశ మనకు మిగిలింది. కనుక బీజేపీ మాత్రమే డెలివర్ చేయగలుగుతుంది, డెవలప్మెంట్ యొక్క డెలివరీ బీజేపీ చేయగలుగుతుంది అని ఈ ర్యాలీలో బాగా హైలైట్ చేసినటువంటి విషయం ఏంటంటే మిస్రూల్ను బాగా హైలైట్ చేశారు. ఎన్ని తప్పిదాలు జరిగినాయి, ఎన్ని నేరాలు ఘోరాలు జరిగాయి. కనుక ఈ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నటువంటి ఈ సమయంలో ఈ యొక్క దాడి, టీఎంసీ పైన చేసినటువంటి దాడి ఏదైతుందో ఇది మామూలుగా ఇంకా కంప్లీట్ గా వన్ సైడ్ ఏమంటాం Corner చేసినట్టు అయిపోయింది ఆమెను.
Land slide.
ఎవరిని, మమతా బెనర్జీని. ఆమె పేరు తీసుకోకుండానే అట్రాసిటీస్ అన్ని చెప్తూ పోయారు. అలాగే కలల పంట కూడా పండించారు. ఊరికే చెప్పడమే కాకుండా భారత్ వికాస్ ఏదైతే ఉందో దానికి బెంగాల్ కేంద్రం కావాలి, ఇది నా కోరిక. ఇక్కడ ఇండస్ట్రీ పెరిగితే, అంటే గత వైభవాన్ని గుర్తు చేశారు. గుర్తు చేస్తూ ఇప్పుడు అలాంటి ఇండస్ట్రీ రావాలి, అటువంటి ఇన్వెస్ట్మెంట్ రావాలి. ఈ మిస్రూల్ పోతే, ఈ తప్పుడు పరిపాలన పోతే, లేకపోతే ఏమంటాము కానూన్ వ్యవస్థ, చట్టము బలంగా పనిచేస్తే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, గత వైభవం వస్తుంది మనకు, ఉద్యోగాలు వస్తాయి. కనుక ఉద్యోగాలు, యువత వాళ్ళ కలలు పండించేటువంటి ప్రయత్నము, వాళ్ళ కలలు సాకారం చేసేటువంటి ప్రయత్నము మోడీ చేయగలుగుతారు, అంటే బీజేపీ చేయగలుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని యూత్ ముందర, మహిళల ముందర ఆయన పెట్టేశారు. కనుక పరిశ్రమలకు తాళాలు పడిపోతున్నాయి, లాక్ అయిపోతున్నాయి, పరిశ్రమలు అన్నీ క్లోజ్ అయిపోతున్నాయని ఇది కొన్నేళ్ల దశాబ్దాల సిపిఎం పాలన, తర్వాత మమతా బెనర్జీ పాలన కారణంగా ఇది జరిగింది. బెంగాల్ బదలావ్ అనేటువంటి నినాదం, బెంగాల్ మారాల్సిందే, మారే సమయం వచ్చింది, బెంగాల్ వికాస్, బెంగాల్ పరివర్తన్, పరివర్తన్ అని వాళ్ళు బెంగాలీ భాషలో ఏదైతే అంటారో అలాంటి వర్డ్స్ ఉపయోగించేసి టాప్ ఇండస్ట్రియల్ స్టేట్గా మారుతుంది కొన్ని రోజుల్లోనే, మీరు కనుక అవకాశం ఇస్తే కనుక.
ఇలాంటి ఒక ఏమంటాం హై హోప్స్, ఆశలు రగిలించారు మోడీ గారు. మీరు కనుక మోడీ గారి ఉపన్యాసం విన్నట్టయితే బెంగాల్ దేనికి తక్కువ, మేధావులకు కొరతనా, యువతకు కొరతనా, ఇక్కడ నదులు తక్కువ ఉన్నాయా, ఇక్కడ సముద్రం లేదా, ఇక్కడ ఏం లే, ఇక్కడ ఏమంటాము రిసోర్సెస్ లేవా, న్యాచురల్ రిసోర్సెస్ లేవా, ఇవన్నీ ఉన్నాయి. కనుక ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది, దాని ఆధునీకరణ కొరకు మేము డబ్బులు పెడుతున్నాం, ఇప్పుడు నూతన టెక్నాలజీని మేము ఇక్కడికి తీసుకొస్తాం. కనుక ఇలాంటి ఒక ఏమంటాం డ్రీమ్స్ వాళ్ళ ముందర పెట్టి గట్టిగా వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నాం బెంగాల్ పైన. మేము ప్రారంభించాం. ఇదిగో ఈ రోజే నేను 5 ప్రాజెక్ట్స్ నేను మీ ముందు పెట్టాను. BPCL city gas distribution పథకం కనుక దీనికి 1950 కోట్లు, అంటే సుమారుగా 2000 కోట్లు ఓన్లీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ యొక్క పథకానికి మేము పెట్టాము. Durgapur Calcutta natural gas pipe line ఏదైతే ఉందో ఇది 1190 కోట్లు దీనిపైన పెట్టాము. ఈ రోజే ఒకటే రోజు ఇవన్నీ కూడా. Durgapur steel and Raghunathpur thermal power station ఏదైతే ఉందో దీని FDG సిస్టంలోకి చేంజ్ చేస్తూ ఆధునీకరిస్తూ దీనికోసం కూడా 1457 కోట్లు. ఎన్ని కోట్లు అండి మీరు ఇప్పుడు నేను చెప్పిన 3 ప్రాజెక్టులకే 4000 కోట్లు అయిపోయినాయి. Purulia Calcutta rail line doubling కోసము 390 కోట్లు. అలాగే తోప్సీ పండేశ్వర్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ పథకం చిన్నది 380 కోట్లు. ఇవన్నీ ప్రారంభించారు, ఇవన్నీ డబ్బులు పెట్టారు.
సో మొత్తము సుమారు 5,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
ఇదొక్క రోజే శంకుస్థాపన చేశారు వారు. చేసి ఒక రకమైన ఆశ రగిలించారు రాజుగారు బెంగాల్ ప్రజల లోపల. కనుక అంతే నేను చెప్పాను కదా, ఎన్నికలకు ఆహ్వానించినట్టే మమతా బెనర్జీని గట్టిగా అని అనుకోవచ్చు మనం.
ఓకే, మీరు ఇందాక చెప్పినట్టు గత ఎన్నికల సమయంలో మొత్తం రాష్ట్రమంతా ఒకటే వైఖరితో లేదా ఒకటే నెరేటివ్తో బిల్డ్ చేశారు. జై శ్రీరామ్ అనేటువంటి నినాదము, హిందుత్వ నినాదము చాలా గట్టిగా వినిపించారు. దానికి అక్కడ మమతా బెనర్జీ కౌంటర్ ఏంటంటే జై కాళీమాత అనేటువంటి నినాదం తీసుకొచ్చి లోకల్ బీజేపీని ఒక నాన్ లోకల్ పార్టీగా చిత్రీకరించి మనం local versus non local అనేది తీసుకొచ్చి మమతా బెనర్జీ సక్సెస్ అయ్యారు. కానీ దాన్ని కౌంటర్ చేస్తూ బహుశా బీజేపీ రియలైజ్ అయినట్టుగా ఉంది. ఈసారి అలా కాకుండా స్టేట్ అంతా ఒకటే క్యాంపెయిన్ అని కాకుండా ఎక్కడికక్కడ రీజనల్ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి తగ్గట్టుగా ఈరోజు మోదీ గారి మనకి ఆ ప్రసంగంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దాంతో పాటు మీరు అన్నట్టుగా కేవలం రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసి ఊరుకోకుండా అభివృద్ధి పనులు కూడా మేము ఇది చేసి చూపిస్తున్నాం, మేము ఇక్కడ అధికారంలో లేకపోయినా కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసి చూపిస్తున్నాం కాబట్టి బీజేపీకి అవకాశం ఇస్తే మేము ఏం చేస్తామనేది అది కూడా చాలా స్పష్టంగా చెప్పగలిగారు. అది మనకి లాస్ట్ టైంకి ఇప్పటికీ మనకు వచ్చినటువంటి మార్పు.
ఎస్, చాలా చాలా మార్పులు వచ్చాయి. మీరు చెప్పిన ఎంత వాస్తవమో అదే విధంగా వ్యూహంలో భాగంగా, అంటే రణనీతి అంటాం, యుద్ధం యొక్క రీతిని చాలా మార్చేశారు రాజుగారు. మనం బాగా గమనించినట్టయితే మోడీ గారు మాట్లాడుతున్నటువంటి విషయంలో ఆయన ఏమంటాము, ఎక్కడ కూడా మమతా బెనర్జీ పేరు తీసుకోలేదు, మమతా పైన దాడి చేయలేదు, వ్యక్తిగతమైన దాడి ఎక్కడ చేయలేదు. పోయినసారి చేసిన పొరపాటు అది అన్నట్టు. ఒకసారి మమతా బెనర్జీని దాడి చేయడం మొదలు పెట్టంగానే ఆమె సింపతి కోసం ఎంత గట్టి ప్రయత్నం చేసింది. బెంగాలీ బేటీ, బెంగాలీ మహిళ, బెంగాలీ బిడ్డ అనే అటువంటి ఒక స్లోగన్ తీసుకోవడంతో డిఫెన్స్ లో పడిపోయారు. అలాంటి పొరపాట్లు ఇప్పుడు చేయలేదు. టీఎంసీ పైన, టీఎంసీ అవినీతి పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. ఒక విషయం మర్చిపోకూడదు రాజుగారు, ఇప్పటికీ బీజేపీ దుర్భేద్యమైన కోటలు ఏమన్నా ఉన్నాయి ఈ దేశంలో, అన్ని రాష్ట్రాలను జయిస్తూ వచ్చారు. కానీ ముఖ్యంగా అక్కడ ఈస్ట్ ఇండియాలో బెంగాల్ అండ్ బీహార్, బీహార్ పేరుకు 20 ఏళ్ల నుంచి బీజేపీ చేతిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ముఖ్యమంత్రి లేడు అక్కడ. అలాగే బెంగాల్ కూడా. సో ఇప్పుడు ఇది దుర్భేద్యమైన ఒక కోటగా మనకు కనిపిస్తూ ఉంది. 2014, 2019, 2021, 2024 ఇన్ని ఎన్నికల్లో బీజేపీ పోరాటం చేస్తూ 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 వచ్చింది. గమత ఏంటంటే 2021లో 22 పార్లమెంటు సీట్లు టీఎంసీకి వస్తే 18 బీజేపీ గెలిచింది. ఆశ్చర్యపోయింది అప్పుడు, ఏది 21లో నేను చెప్పేది.
అవును
39% ఓట్ బ్యాంక్ వచ్చింది బీజేపీకి.
అవును
అలాగే అసెంబ్లీలో కూడా 3 ఎమ్మెల్యేలు ఉండేది, 77 ఎమ్మెల్యేలకి ఎదిగిపోయింది.
అవును చాలా చాలా
అంత పర్ఫార్మెన్స్ చేసినటువంటి బీజేపీ 24 ఎన్నికల్లో ఒక్కసారి మళ్ళా సతికిలబడ్డది. 28 పార్లమెంట్ సీట్లు టీఎంసీకి వస్తే 11 మాత్రమే బీజేపీకి వచ్చాయి పార్లమెంట్ ఎన్నికల్లో, 24 పార్లమెంట్ ఎన్నికలు. సో ఇది ఇన్ని ఏం తప్పులు జరిగాయి, ఎందుకు ఇలా అంత గ్రాఫ్ పైకి పోయినటువంటి గ్రాఫ్, 77 ఎమ్మెల్యేలు గెలిచిన గ్రాఫ్, 18 ఎంపీలు గెలిచినటువంటి గ్రాఫ్ ఎందుకు 24కు వచ్చేసరికి పడిపోయింది? ఇది ఈరోజు క్యాంపెయిన్లో ఏం పొరపాటు, ఇది అంతా కూడా చెక్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. దుర్గాపూర్ సభలో ఇవన్నీ మనకు చాలా క్లియర్ గా కనపడ్డాయి. టీఎంసీ బలం ఏంటి అని ఒక లెక్కేస్తే మమతా బెనర్జీ యొక్క ఆమె ఒక్కతే బలం ఆమె వాళ్ళకు టీఎంసీకి. మా మాటి మనుష్ ఆమె ఇచ్చిన నినాదం ఏదైతుందో ఇది చాలా బలంగా పనిచేసింది అక్కడి ప్రజల లోపల ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టింది.
అవును.
కనుక సీదా అంటాం, direct attack on Mamata, individual attack on Mamata, ఇది ఆపేశారు, ఫుల్ స్టాప్ పెట్టేశారు కంప్లీట్ గా. కనుక మమతాకు లోకప్రియత ఉంది ప్రజల్లో, ఆమెకి ఇప్పటికే ఒక రకమైన, ఆమెను అవమానం చేస్తే ప్రజలు కూడా అక్కడ, మీరు గుర్తు చేస్తున్నాను రాజు గారు, ఏం చేశారు ఎన్నికల్లో అంటే దీదీ ఓ దీదీ మోడీ గారు మాట్లాడినట్టు ఇది రివర్స్ ఇది అయిపోయింది. కనుక బూమరాంగ్ అయింది ఇదంతా కూడా.
బూమరాంగ్.
కనుక ఇవి ఏవి కూడా ఆమెను గేరప్ చేయడం ఏదైతే ఉందో అది నచ్చలేదు వాళ్లకు. ఆమెను ఒంటరిదాన్ని చేసి వేసుకొని అయ్యో దాడి చేస్తున్నారేమో ఆ పిల్ల మీద అనేటువంటి ఒక, సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ హమ్లా అంటాం, దాన్ని అటాక్ అంటాం, అవన్నీ బంద్ చేశారు. ఇప్పుడు బెంగాల్ వికాస్ గురించి మాట్లాడుతున్నారు. జై శ్రీరామ్ లాంటి హిందుత్వ స్లోగన్స్ ఏవైతున్నాయో అవి అక్కడి ప్రజలకు సరిగ్గా షూట్ కాలేదు. లోకల్ హిందుత్వ ఏదైతుందో దాన్ని ఇప్పుడు పట్టుకున్నారు. కనుక బెంగాల్ సంస్కృతికి దగ్గరగా దుర్గామాత, కాళీమాత లాంటివన్నీ కూడా మాట్లాడుతున్నారు.
ఇంకొక
అంతేకాకుండా ఇక్కడ అవినీతి పాలన గురించి వచ్చినప్పుడు బెంగాల్ వికాసం గురించి ప్రశ్నిస్తున్నారు, బెంగాల్ గూండా ట్యాక్స్ గురించి మాట్లాడుతున్నారు, టీచర్స్ రిక్రూట్మెంట్ లో జరిగిన అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మీరు చెప్పినటువంటి మెడికల్ కాలేజ్ ఇది మహిళలకు, లేకపోతే లా కాలేజ్ అక్కడ మహిళలు జరుగుతున్న రేప్ ఏవైతే ఉన్నాయో మహిళల సురక్ష లేదనేటువంటి విషయం. ఇటు అన్నిటికన్నా రాజుగారు మీరు మర్చిపోకండి, లోకల్ శ్యామాప్రసాద్ ముఖర్జీ ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా. ఇంకొక ఈసారి మోడీ మాట్లాడిన మాటల్లో కాదంబిని గంగూలీ, డాక్టర్ కాదంబిని గంగూలీ ఆమెను ప్రస్తావించారు. ఎందుకంటే అక్కడే లోకల్ ఆమె, దుర్గాపూర్ సంబంధించిన మొదటి డాక్టర్గా ఆమెను పిలుస్తారు, ఫస్ట్ డాక్టర్గా ఆమెను గుర్తు చేశారు అక్కడ. కనుక అలాంటి మహిళ పుట్టిన ఈ ప్రాంతంలో ఈ లా కాలేజీ లేకపోతే మెడికల్ కాలేజీ యొక్క రేప్ సీన్లు ఎలా షూట్ అవుతాయి? అలా అంత గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన ఈ దేశం ఇది. దీంతే కాకుండా బంగ్లా భాషకు క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇచ్చారు మోడీ గారు. ఎందుకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇలాంటిది ఎందుకు జరగలేదు ఈ దేశంలో? ఎందుకు మోడీ ప్రభుత్వం మాత్రమే ఇచ్చింది? ఇది చాలా మందిని టచ్ చేసింది. అంటే బెంగాల్ అస్మిత అంటాం, బెంగాల్ యొక్క అస్మితను ఆయన కాదంబని జన్మదినం అదే రోజు 18th July కనుక ఆమెను గుర్తు చేశారు. ఇలా బెంగాల్ భాషను గుర్తు చేశారు, దానికి క్లాసికల్ స్టేటస్ ఇచ్చినటువంటి తన ప్రభుత్వం యొక్క గొప్పతనం గుర్తు చేశారు, మహిళల పైన దాడిని గుర్తు చేశారు. ఇవన్నిటి వల్ల ఓ రకంగా అఫెన్సివ్ గా వెళ్ళిపోయారని అనొచ్చు రాజుగారు.
ఇంకొక రెండు డిసడ్వాంటేజెస్ ఏం కనిపిస్తున్నాయంటే టీఎంసీ పార్టీకి, ఒకటి అంతర్గత కలహాలు. ఈ మధ్యకాలంలో Kalyan Banerjee versus Mahua Moitra dialogue war మనం చూసాం. ఈ ఇంటర్నల్ పార్టీలో అంతర్గత కలహాలు ఒకటి, ఇంకొక తలనొప్పి. వీటికి మించి ఒక పెద్ద ఆందోళన మమతా బెనర్జీకి SIR special intensive revision. ఇది ఈ దొంగ ఓట్లను మొత్తం ఏరిపారేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ బీహార్లో మొదలైంది ఇదే ప్రాసెస్ పశ్చిమ బెంగాల్లో కూడా చేయడానికి సిద్ధమవుతుంది కేంద్ర ఎన్నికల సంఘం. ఇది గనక జరిగితే అక్కడ లక్షల ఓట్లు, అంటే ఫేక్ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు, మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు, అసలు భారతీయ పౌరులు కాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఏరిపారేస్తారు. ఇది చాలా పెద్ద ఓటు బ్యాంక్ మమతా బెనర్జీ. ఇది పోతే కనుక డెఫినెట్గా అది గేమ్ చేంజర్ అవుతుంది.
ఇదేమో ఆమెనే మొదలు పెట్టేసింది. ఇది ఎన్నికల క్యాంపెయిన్ గా ఆమెనే మొదలు పెట్టేసింది. చాలా పెద్ద ర్యాలీ తీసింది ఈ మధ్యన, మీరు కలకత్తాలో చూసింటారు, బెంగాల్ ఆత్మాభిమానం పైన. ఎందుకంటే దేశమంతా కూడా ఈ SIR ఏదైతే special intensive revision of electoral rolls ఏవైతున్నాయో కనుక ఓటర్ లిస్ట్ లో మార్పులు కనుక ప్రత్యేకమైన ఇంటెన్సివ్ రివిజన్ జరుగుతూ ఉంది. అంటే అర్థమైంది డిలీషన్ ఆఫ్ మెనీ ఓట్స్. మీరు మహారాష్ట్రలో ఏమో ఓట్లు అడిషనల్ గా కలుపుకున్నారు అని అప్పుడు బదలాం చేశారు రాహుల్ గాంధీ, ఇప్పుడేమో తీసేస్తున్నారు అని ఏడుస్తున్నారు. కోర్టుకు, సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు, కోర్టు కూడా చెప్పేసింది చేస్తున్న తప్పేం కాదు కానివ్వండి అని చెప్పేసింది. ఇప్పటికే బీహార్లో 35-40 లక్షల ఓటర్స్ డిలీషన్ జరిగిపోయింది. ఇప్పుడు ఈ నంబర్ ఇక్కడ, ఎందుకంటే బెంగాల్ మొత్తం ఎన్నికలంతా దీనిపైనే ఆధారపడింది. బెంగాల్లో మమతా బెనర్జీ గెలిచింది, కమ్యూనిస్టులు గెలిచారంటే ఈ మయన్మార్ ఓట్లు, బంగ్లాదేశ్ ఓట్లు. కనుక మోడీ ఒక మాట చెప్పేశారు అందరికి కూడా, భారతీయులకు మాత్రమే ఓటు హక్కు ఉంటుంది, అభారతీయులు నాన్ ఇండియన్స్ ఎవడైనా సరే వాడికి ఓటు వేయడానికి ఈ దేశంలో వీల్లేదు, ఇది ఎలక్షన్ కమిషన్ ఆ పని చూస్తుంది అని చెప్పేశారు. ఇది పని ప్రారంభమైంది బీహార్లో కనుక పాపం ఆమె ఏమంటాము ఒకసారి అప్సెట్ అయిపోయింది, ర్యాలీ తీయడం మొదలుపెట్టింది. ఇది గేమ్ చేంజర్ కాబోతుంది, దేశం అంతా కూడా ఇది జరగబోతుంది.
ఎస్.
ముఖ్యంగా దీని ఇంపాక్ట్ అంతా కూడా బెంగాల్లో ఉంటుంది. దీంట్లో ఇప్పటికీ 3 రకాల డిలీషన్ జరుగుతాయి. ఒకటేమో చనిపోయిన ఓట్లు అలాగే ఉంటున్నాయి, ఎవడో ఒకడు దొంగ ఓటు వేస్తున్నారు. ముందు చనిపోయిన ఓట్లు వాళ్ళ ఓట్లన్నీ తీసేస్తున్నారు. తర్వాత చాలా కాలం నుంచి రాష్ట్రంలో ఉండకుండా ఎక్కడో, మీరు మొన్న ఈ మధ్యలో చూశారు, బంగ్లాదేశ్లో ఉండేవాడు ఒకడు ఇక్కడ వచ్చి ఓటేస్తాడు ఎవ్రీ ఇయర్, వాడిని పట్టుకున్నారు. ఆ విధంగా ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ కూడా ఓట్లు ఉంటాయి వాళ్ళకు, వేరే రాష్ట్రాల్లో ఓట్లు ఉంటే అక్కడే సెటిల్ అయి ఉంటారు. అలా డబుల్ ఓట్స్ ఉన్న వాళ్ళందరూ డిలీట్ అయిపోతారు. లాంగ్ టైంలో ఇక్కడ లేని వాళ్ళన్నీ డిలీట్ పెడతాయి. రెండవది ఇది. మూడవది, ఈ ఏంటమ్మా అక్రమ చొరబాటుదారులు ఎవరైతే బంగ్లాదేశ్ నుంచి మయన్మార్ నుంచి వచ్చారో ముగ్గురు కూడా మూడు రకాల వాళ్ళు వెళ్ళిపోతారు. కనుక పెద్ద ఎత్తున లక్షల్లో ఓట్లు ఓటర్ లిస్ట్ లో డిలీట్ అయిపోతాయి. కనుక దొంగ ఓట్లు ఎవరైతే నాన్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ప్రమాదం ఏంటంటే పక్కాగా వీళ్ళు ఓన్లీ మమతా బెనర్జీకే వేస్తారు. వీళ్ళు కాంగ్రెస్ కూడా అయ్యారు, పొరపాటున ఇంకో పార్టీకి అయ్యారు, ఈవెన్ సిపిఎం కూడా అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది బీజేపీ ఓడి. ఆమె ఆల్రెడీ ప్రచారం చేసింది, అయ్యో మీ ఓట్లు పోతాయి, మీ ఓట్లు అన్ని దేశమంతా తీసేస్తున్నారు వాళ్ళు వస్తే, బీజేపీ వస్తే, కనుక నన్నే గెలిపించండి, మీరు ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతారు, మీకు షెల్టర్ దొరకదు చెప్పేస్తుంది ఆమె, ప్రచారం చేస్తుంది. కనుక బీజేపీ ఏమో చాలా బలంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఉంచేదే లేదు. ఇది గేమ్ చేంజర్ అండి తప్పకుండా రాజు గారు.
ఓకే మురళి గారు, చూద్దాం మరి ఈ క్యాంపెయిన్ ఇంకా అగ్రెసివ్గా చేస్తారా, ఈ సవాళ్ళను దీది ఎలా అధిగమించగలుగుతుంది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ప్రశ్నలే. ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి మరోసారి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you very much.
Thank you. Thank you.
మరి బీజేపీ అయితే అగ్రెసివ్గా క్యాంపెయిన్ మొదలుపెట్టేసింది. గతంలో చేసిన తప్పుల్ని తిరిగి చేయకుండా కొత్త పంథాలో తన క్యాంపెయిన్ అగ్రెసివ్గా కనబడుతుంది. మరొక వైపు మమతా బెనర్జీ ముందు చాలా సవాళ్ళు కనిపిస్తున్నాయి. ఈసారి అంత ఈజీగా అయితే మాత్రం డెఫినెట్గా లేదు, చాలా సవాళ్ళు కనిపిస్తున్నాయి. మరి వాటిని ఏ మేరకు అధిగమించగలుగుతారు? బీజేపీ తన ప్రయత్నాలను సక్సెస్ చేసుకుని ఎప్పటి నుంచో ఎదురు చూస్తోంది పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి రావాలని. మరి ఈసారి రాబోయే ఎన్నికల్లో జరుగుతుందా? మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.